Bhainsa ప్రజలందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మా సంస్కార్ స్కూల్ తరపున. బతుకమ్మ అంటే అర్థం ఏమిటి? బతుకమ్మ అంటే జీవమిచ్చే తల్లి అని అర్థం. బతుకమ్మను జీవనశక్తి ప్రతీకగా మనం పూజిస్తాము. పంటలు బాగా పండాలని, కుటుంబం ఆరోగ్యంగా ఉండాలని, గ్రామం అభివృద్ధి చెందాలని, గ్రామం సుభిక్షంగా ఉండాలని మనం ప్రార్థిస్తాము. ఈ తెలంగాణ సంస్కృతి ఆచార వ్యవహారాలకు ప్రతీక. బతుకమ్మ పండుగ తెలంగాణ మహిళల ఐక్యతకు, ప్రకృతి పట్ల గౌరవానికి ప్రతిబింబం. పూల పండుగగా దీన్ని పిలుస్తారు. అదేవిధంగా flower of festival of Telangana అని కూడా అంటారు. మా భైంసాలో బతుకమ్మ పండుగ ఎలా జరుగుతుందో మనం తెలుసుకుందాం. ముందుగా మనం గడ్డెనవాగు ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళాలి. భైంసా ప్రజలందరూ అక్కడే వస్తారు. మరి అదేవిధంగా ఇతర చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా అక్కడ వచ్చి బతుకమ్మ పండుగ నిర్వహిస్తారు. నృత్యాలు, కోలాటాలు చేస్తూ ఉంటారు.
తోటాయే గోనుగు పువ్వులు మిలమిల విరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మొక్కుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి మొక్కులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చెయ్యెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిండే, అమ్మ నాన్న గుండెంత పొంగే, సట్టి తిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లూరే. పొద్దు పొద్దున్న తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, సాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పెంచే.
పచ్చని పల్లె పచ్చని పల్లె మొక్కుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి మొక్కులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చెయ్యెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. చింతలు పూసే చింతలు కాసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి.
తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి.
గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
చామంతి పువ్వప్పునే గౌరమ్మ, చామంతి కాయప్పునే గౌరమ్మ.
చామంతి పువ్వప్పునే గౌరమ్మ, చామంతి కాయప్పునే.
అడుగులు తీరు దరాశలు తారు గోరింటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ. గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
చామంతి పువ్వప్పునే.
ఆడపడుచులు నీ కన్న తల్లులై పున్నమి రాత్రిలో జోలలు పాడుతురే ఆట కోయిలలే నీ అన్నదమ్ములై కంటికి రెప్పవలే నిన్ను కాపాడుదురే. తల్లి కడుపులో నాను పొందలేద జన్మ, ఈ తెలంగాణ మట్టికి తోబుట్టువు నీవమ్మ, జన్మ జన్మాల బంధానివి నీవై.